రోజుల కింద పోవటం జరిగింది గోవాకి. అక్కడ ధ్యానము చెప్పమని చెప్పారు కొంతమంది, చాలామంది అక్కడ నుండి, మహారాష్ట్ర నుండి, బెంగళూరు నుండి, ఇంకా చాలామంది ఆంధ్ర నుండి, చాలామంది సీనియర్ మాస్టర్స్ అంటే పిరమిడ్స్ గురించి అక్కడ డెవలప్మెంట్ చేద్దాము, బాగుంటుందని వాళ్ళు ఆరు నెలల సొందే ప్రతి పుణ్యానికి వాళ్ళు ధ్యానం పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు. అందులో మనకు కూడా పిలవటం జరిగింది. దాని కారణంగా మేము కూడా వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని అనుభవాలు జరిగినటువంటివి మేము షేర్ చేసుకుందామని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. నా సొంత అనుభవాలు, అక్కడ పోయిన తర్వాత ఏమేమి అనుభవాలు వచ్చినాయి, <clears throat> ఎలా చేశాము, కొన్ని షార్ట్కట్లో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ దానికి ముఖ్య కారణం ఎవరంటే <clears throat> అంటే గోవాలో అక్కడ పోయి అక్కడ పిరమిడ్ కట్టాలనే ఆలోచన, ఇదంతా పత్రిజీ గారి యొక్క మ్యాప్ ఇది. ఆ తర్వాత దాన్ని కొంతమంది కొంతమంది అంటే మన ఆంజనేయులు శర్మ గారు దాన్ని పని కట్టుకొని పత్రిజీ గారి యొక్క ఆశయాలు, పత్రిజీ యొక్క మార్గాలు, పత్రిజీ యొక్క పిరమిడ్స్ ఇవన్నీ కూడా ఆయనే చక్కగా ఫాలోవర్స్గా చాలా ఫాలోయింగ్లో ఉన్నాడు ఆంజనేయులు శర్మ గారు. కానీ బయట తెలియడు అతను. అండర్ గ్రౌండ్ వర్క్ ఎక్కువ ఉంటుంది. ఎక్కడెక్కడ వీక్ ఉందో, ఎక్కడెక్కడ ధ్యానులు లేరో అక్కడక్కడ ఆ ప్రాంతాన్ని భారతదేశం మొత్తంలో కూడా ఎన్నో చోట్ల, బెంగళూరులో అక్కడ ఎన్నో వందల పిరమిడ్లు కట్టించడం జరిగింది. ఈ ఆంజనేయులు శర్మ ఆధ్వర్యంలో జరిగినాయి అవన్నీ కూడా. కానీ బయట రాడు. ఆంతరికంగా ఎవరు బయట తెలియాలని ఏముంది అక్కడ? ఆ పరమాత్మకు తెలుస్తుంది, ఆ దైవానికి తెలుస్తుంది, ఆ ప్రకృతికి తెలుస్తుంది కదా. మనం చేసే సేవ మనం ఆశించి చేయటం లేదు. అందరూ మంచిగా ఉండాలి, అందరూ ధ్యానులే కావాలి, అందరూ శాకారులు కావాలి అనే భావంతో మన ఆంజనేయుల శర్మ గారు చాలా ఒక గొప్ప దీక్ష, భట్టి విక్రమార్కుడు ఏ విధంగా పట్టుదలతో చేశాడో ఆ విధంగానే అందరినీ సమకూర్చి అనురాగ శర్మ గారు కూడా, మన ఆంజనేయుల శర్మ అతనికి చక్కటి అనుచరుడు, చక్కటి అందుబాటులో ఉన్నటువంటి వాడు. పత్రిజీ గారి సీనియర్ మాస్టర్స్ లింగారెడ్డి గారు కూడా చాలా సేవలు చేయటం జరుగుతుంది. దానివల్లనే ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయన ఫోకస్లో బయట వచ్చి అన్ని కార్యక్రమాలు ఈ లింగారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆయనే అంతర్గతంగా ఉండి మ్యాప్ ఇచ్చి ఆయనే ఈ విధంగా చేయని చెప్తే లింగారెడ్డి గారు కూడా చాలా కష్టపడి ఎంతో దాంట్లో మైండ్ పెట్టి పత్రిజీ యొక్క ఆశయాలు ముందుకు వెళ్ళాలి, విశ్వవ్యాప్తంగా కావాలి ధ్యానము అనే ఒక కాన్సెప్ట్ తోటి ఆయన వెళ్ళటం జరుగుతుంది గోవాకు. ఎన్ అంటే గోవే కాకుండా ఎన్నో ప్రదేశాలు చేస్తూ చక్కబెడుతూ ఈ గోవాను కూడా ఒక పరిమితి చేద్దామని అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజెంట్ ముఖ్యమంత్రితో మాట్లాడి ఇక్కడ ధ్యానం చేయాలి, చాలా బాగుంటుంది, ఇక్కడ ఏంటంటే వీళ్ళంతా కూడా ఇది చేస్తూ ఉన్నారు, వాళ్ళు వీళ్ళు వచ్చి ఎంజాయ్మెంట్ ప్లేస్ అయిపోయింది, ఇది చాలా అనాదిగా ఉన్నటువంటిది, భీష్మాచార్యులు నివసించినటువంటి తపస్సు చేసినటువంటిది, మహాత్ములు ఋషులు ఎంతోమంది ఇక్కడ తపస్సు చేసిన ఇది పుణ్యభూమి, ఇది గోవాది, మళ్ళా పునరుద్ధారం చేసి ధ్యానం ఇంటింటికి అందేలా చేయాలని వాళ్ళకి చెప్పటం వల్ల ఆ సీఎం కూడా ఒప్పుకొని మేము మీకు మంచి సహకారం చేస్తాము, మేము ఆరు ఎకరాలు ఇచ్చి fifty seven by fifty seven pyramid కూడా కట్టిస్తాము, మీరు ఒక పెద్ద హాల్ కూడా ఇచ్చారు ధ్యాన మందిరం అక్కడ, మీరు ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఎప్పుడు వచ్చి మీరు ధ్యానం చేయొచ్చు, ఇంటింటికి చేయొచ్చు, మా సహకారం గవర్నమెంట్ తరఫున మీకు ఎప్పుడు ఉంటుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక విల్లాస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆరు నెలల సొంది అలా జరుగుతుంది. మొన్నసారి నేను పోయినప్పుడు జూలై నెలలో మేము పోయినాం, మొన్న వారం కింద పోయినాం కాబట్టి ఆ యొక్క అనుభవాలు ఇప్పుడు నేను కొన్ని నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడి నుంచి పదహారు తారీఖు మేము వెళ్ళటం జరిగింది. కొంతమంది ఐదు మంది కారులో వెళ్ళటం జరిగిందంటే వెళ్ళిన తర్వాత అక్కడ సాయంత్రం పదకొండు పదకొండు అయింది మేము వెళ్ళే వారికి. ఇక్కడ పొద్దున ఉదయం వెళ్తే అక్కడ రాత్రి పదకొండు అయింది. ఎంతెంత వర్షం, అక్కడ రోడ్లు పోయినాయి. అక్కడ లోపలికి పోయిన తర్వాత ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మేము భయపడలేదు, అలానే వెళ్తూ ఉన్నాం. చీకట్లో ఏం రోడ్డు కనపడటం లేదు. అంటే అవి ఒక అనుభూతులు, మిగిలినటువంటి అనుభూతులు. ఎప్పుడైతే కర్ణాటక దాటి గోవా welcome అని బోర్డు వచ్చిందో అక్కడ నుండి రోడ్లు చాలా బాగా ఉన్నాయి రోడ్లు. ఇంకా మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కాలేదు. అయినప్పటికీ కూడా మేము లోపలికి వెళ్ళి అక్కడ వెళ్ళాము. ఇక్కడ కొన్ని అనుభవాలు ఏంటంటే అక్కడ పోయిన తర్వాత మాకు ఒక విల్లాస్ ఇచ్చారు. చాలా చక్కగా మాకు చూడటం జరిగింది. వెహికల్స్ ఇచ్చారు. ఎక్కడైనా ఉంటే ముప్పై కిలోమీటర్ కానీ నలభై కిలోమీటర్ కానీ వీళ్ళు కష్టం అనుకుంటా పోయి అక్కడ ఇండ్లలో వాళ్ళు చెప్పి వాళ్ళ ధ్యానాలు అవన్నీ చేయించటం జరుగుతుంది. చాలామంది మార్పు జరుగుతున్నారు. ఆ పిరమిడ్ ధ్యానం ఇలా ఉంటుందా, ఇంత ఈజీగా ఉందా, శ్వాస మీద ధ్యాస అంటే అని చాలా కొత్త రకంగా ఉంది, ఇది చాలా అనుభూతిగా ఉంది, ప్రశాంతంగా ఉంది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ధ్యానులుగా మారుతూ ఉన్నారు. చాలా చోట్ల అట్లా నేను పోయినప్పుడు కూడా చాలా చోట్ల ఒక దేవాలయంలో లక్ష్మీ గణపతి దేవాలయం అని ఉంది గోవాలోనే. అక్కడ పోయి అక్కడ కూడా మేము ధ్యానం చే దేవాలయంలో కూడా ధ్యానం చేయించడం జరిగింది. దేవాలయంలో ఒక అనుభూతి ఏంటంటే అక్కడ మేము కూకున్నప్పుడు ఒక ఇంగ్లీష్ చాలా మొత్తం ఇంగ్లీష్ టాకింగ్గా మాట్లాడి గోవా వ్యక్తి అన్నట్టు, గోవాలో ఉండేటువంటి వ్యక్తి, అతను నన్ను చూసి ఒక ఆశ్చర్యపోయాడు. మాకు ఆ ప్రోగ్రామ్స్ అంతా అయిన తర్వాత వచ్చి మాకు చెప్తున్నాడు, నిన్ను చూడంగానే మాకు ఒక మయమర్చిపోయాము, ఒక ఒక ఋషిలాగా కనపడుతున్నావు, మీకు చూడంగానే నా హృదయం చాలా పులకరిస్తుంది, ఆనందంతో పొంగిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. అతను వచ్చి అక్కడ దేవాలయంలో పూజారి కూడా అతను చెప్తే పూజారి కూడా అవు సామాన్యుడు కాదు, ఆయన కూడా చాలా గొప్ప ముందటి రోజు వచ్చి మాతో మాట్లాడాడు. చాలా ఉన్నతం అంటే ఆయన నేను ఎక్కడ పోతే అక్కడ నేను ఎంబడి కూకొని ధ్యానం ఎలా చేయాలి, మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా ఆనందము వేస్తుంది, ధ్యానం ఎలా చేయాలంటే ధ్యాన ప్రక్రియ కూడా చెప్పడం జరిగింది. మన సీనియర్ మాస్టర్స్ కూడా వాళ్ళను అతన్ని ఎలా చేయాలి, ఏ క్రమంలో చేయాలి అని చెప్పడం జరిగింది అన్నట్టు. అంటే ఎక్కడ పోతే కూడా అక్కడ మనకు మామూలుగానే ఉంటున్నాం మనం, కానీ వాళ్ళు గొప్పగా వాళ్ళ ప్రేమ ప్రకటితం అవుతుంది అన్నట్టు. అంటే మాకు ఇన్ని రోజులు మేము కష్టపడి ముప్పై సంవత్సరాలు ఉంది అహోరాత్రులు తపన చేసేసి ఇప్పుడు ఏడు ఆరు సంవత్సరాలు దాటింది, పూర్ణంగా అందులో ఉంటే కూడా చాలా చోట్ల ఎవరు చెప్పినా వినటం లేదు, మమ్మల్ని లెక్క చేయటం లేదు. అయినా కానీ మేము పట్టుదలతోటి నేను ఎవరినో తెలుసుకోవాలని మునుముందు వెళ్తూ ఉంటే ఇప్పుడు నేను చెప్పకపోయినా ఊరికి అట్లా మౌనంగా ఉంటే కూడా వాళ్ళు వచ్చి వాళ్ళు అడగటం జరుగుతుంది, స్వామీజీ మీరు చెప్పండి, మాకు తోవలు చెప్పండి అని చెప్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే మాకు సమయం ఆసన్నమైందేమో అనుకుంటున్నాను. ఎక్కడ పోయినా కానీ పాజిటివ్గానే ప్రేమతోటి మాట్లాడుతున్నారు. నేను మౌనంగా ఉన్నా కానీ వాళ్ళు ఎక్కడ పోయినా కానీ సంకల్పం చేస్తే ఊరికనే అది జరుగుతూ ఉంది అన్నట్టు. అంటే ఇప్పుడు మన గోవా పోయిన తర్వాత ఇది అర్థం అవుతుంది. దాని తర్వాత అలా రెండు రోజులైంది, మూడో రోజు కూడా ధ్యానం చేయించారు. అక్కడ ఏడైతే స్థలము మనకు ఆరు ఎకరాలు గవర్నమెంట్ కేటాయించి పిరమిడ్ కూడా యాభై ఏడు బై యాభై ఏడు పిరమిడ్ కూడా కట్టిస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు గవర్నమెంట్. ఎంత ఖర్చు అయినా మేమే భరిస్తామని గవర్నమెంట్ చెప్పింది. కానీ ఇప్పుడు వీళ్ళు ధ్యానం ఉండి ఆ మొత్తం ధ్యానం కూడా ప్రతి అమావాస్య పున్నమి రోజు వీళ్ళు ధ్యానం చేపిస్తున్నారు. రెండు మూడు రోజులు వారం రోజులు అక్కడనే ఉండి మొత్తం మ్యాక్సిమంగా వీళ్ళు ట్రై చేస్తున్నారు. ఎంత ఖర్చు అయినా వెనక కాడకుండా వచ్చిన వాళ్ళకు మంచి సాత్వికారము భోజనాలు ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఎన్ని మాకు వారం రోజులు ఉన్నాం కానీ ఎలాంటి సాత్వికారము పెట్టారంటే, రవీందర్ అని ఉన్నాడు ఒక ఆయన, రాజమండ్రి నుండి వచ్చారు. కెమెరామ్యాన్, కెమెరాలు, డ్రైవింగ్, పాపం ఎంత సేవ చేశాడు. మాకు అడుగడుగునా కూడా ఎన్ని సాత్వికారం అంటే అసలు మేము అలాంటి భోజనాలు ఇప్పటి వరకు మేము తినలేదు. అలాంటి సాత్విక ఆహారాలు, రకరకాల వంటలు, పొద్దున టిఫిను, భోజనము, సాయంత్రం ఆరు రోజులు మాత్రము అసలు మాకు ఎంత అద్భుతంగా సాత్వికాహారం వండి పెట్టాడో తెలియదు. ఆ రవీంద్ర మరి ఎంత ఓర్పు, శ్రద్ధ, అసలు ఎవరిని అందరు కొంచెం కట్ చేసి ఇచ్చినప్పుడు కూడా ఆయన దగ్గరుండి అన్నీ సమకూర్చి టిఫిన్లలో కూడా ఎన్నెన్నో చేశాడు అతనికి. ఆ రవీంద్ర అనేట ఆయన కూడా రాజమండ్రి ఉంటాడు, ఆయన కూడా సీనియర్ పిరమిడ్ మాస్టర్సే. అలా అనుభూతి మాకు ఇలా జరగటం జరుగుతుంది. తర్వాత మాకు ఇంకో అనుభూతి ఏమొచ్చిందంటే అక్కడ అక్కడి నుండి మాస్టర్స్ వచ్చారు. ఏది బొంబాయి నుండి బాంబే నుండి ఒక లేడీసు, ఒక ఇద్దరు జెంట్స్ వచ్చారు అక్కడ. వాళ్ళు చిన్మయ అని ఒక ఆయన హీరో, మూడు సినిమాలు హీరోగా చేశాడు, ఆర్టిస్ట్గా చేస్తున్నాడు, సినిమా యాక్టర్ అతను. ఇంకో ఆయనేమో కీమోథెరపీ అదేదో శరీరాలకు కైమోథెరపీ అదేదో చేస్తాడు అతను. అతను విక్కీయో ఏదో ఉంది, నిక్కీ ఆయన పేరు, నిఖిల్ అంట ఆయన పేరు. వాళ్ళు మాకు కనెక్ట్ కావటం జరిగింది. వాళ్ళు ఎంతో మేము మాట్లాడుతుంటే వాళ్ళు ఎంతో విచారణ చేసి మా దగ్గర కూర్చొని ధ్యానం చేస్తే బాగా అంటుకుంటుంది స్వామి, మీరు చెప్పే మాటలు మాకు పర్ఫెక్ట్గా తగులుతున్నది, ఇంకా మేము ముందు ఎలా పోవాలో మాకు అర్థమవుతుంది మీరు మాట్లాడేది అని చెప్తుంటే ఆ లేడీస్ ఒక ఆమె ఉంది, ఆమె కూడా చాలా సీనియర్ మాస్టర్సే. ఆమె మాటలు మాటలుగా చెప్పు తల్లి, ఏం ఏమైనా విషయాలు ఉంటే చెప్పని హిందీలో చెప్పడం జరిగింది. ఆమె నన్ను తదేకంగా ఒక రెండు నిమిషాలు చూసి ఆమె దీంట్లోకి ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయింది, మాట్లాడలేకపోయింది. ఆమె లోపలికి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి ధ్యానంలో కూకుంది. అసలు ఎంతసేపు కూకుందో తెలియదు, గంట రెండు గంటలు కూకున్న తర్వాత బయటకు వచ్చి నాకు ఏమైందో తెలియదు, మత్తు ఆవరించి ధ్యానంలోకి వెళ్ళిపోయాను. ఆ స్వామిని చూ చూడంగానే నాకు మొత్తము అసలు మాటలు మాట్లాడబుద్ధి కాలేదు, నిశ్చలంగా ఉండాలనిపించింది, నేను పోయి ధ్యానం చేశాను అని వాళ్ళ వచ్చిన వాళ్ళకు చెప్పింది అన్నట్టు. వాళ్ళంతా కూడా క్యాచ్ అయ్యారు, ఏంది స్వామి దగ్గర ఈ శక్తి ఏంది, ఈ పవర్ ఏంటి అని ఆయన వాళ్ళంతా కూడా చాలా గౌరవించారు. మేము ఎన్ని రోజులు ఉన్నామో అన్ని రోజులు కూడా నా పక్క పంట కూకొని ప్రతి విషయాన్ని వాళ్ళు అడగటం జరిగింది. వాళ్ళు మంచి కనెక్ట్ అయిపోయారు. వాళ్ళు మేము ఎప్పుడైనా అవసరం ఉంటే ఫోన్ చేసి తెలుసుకుంటాము స్వామి అని చెప్పటం జరిగింది వాళ్ళు. దాని తర్వాత ఇంకో ఆయన కట్టప్ప అని ఉన్నాడు, అక్కంచెల్లి బెంగళూరు నుండి వచ్చాడు. ఆయన ప్రొఫెసర్ అంట, కాలేజ్లో ప్రొఫెసర్. ఆయన చాలా చక్కగా మాట్లాడితే ధ్యానం ఎంత ధారాళంగా మంచిగా ధ్యానం చేపిస్తాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ టాకింగ్ ఎంత బాగుంటుంది అతనికి. తెలుగు కూడా మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, అన్ని భాషలు పివి నరసింహలాగా మాట్లాడతాడు అతను. అతను ఒకరోజు చూసి నన్ను మామూలుగానే చూశాడు, ఏ గడ్డం గిడ్డ పెంచుకున్నాడు అని అనుకున్నాడు. రెండో రోజు కూడా చూస్తున్నాడు, మా దాంట్లోనే ఉండి వచ్చాడు. అక్కడ మేము విల్లాలు ఉన్నాం కదా, అక్కడికి వచ్చాడు. దాని తర్వాత నేనే పలకరి స్వామీజీ నమస్తే అని పలకరిస్తే ఆలకించాడు. ఆలకించి అప్పుడు నేను చెప్పాను, మీరు మాట్లాడే మాట విధానం చాలా చక్కగా ఉంది, మీరు ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు, ఎంతో సీనియర్స్ అనుభవం ఉంది మీకు అని చెప్పటం వల్ల అతను ఆలకించి, ఓహో అలాగా నేను మాట్లాడే మాట కూడా మీకు అర్థమవుతుంది అన్నట్టు అని అంటున్నాడు. అంటే మన గురించి అసలు తెలియదు అతనికి. తర్వాత మనకేమన్నాడంటే, ఇగో నేను చెప్తున్నా నలభై రోజులు ఈ విధంగా చెయ్యి, నువ్వు నువ్వెంతో మార్పు వచ్చేస్తుంది నీకు, మార్పు వచ్చిన తర్వాత నీకు ఈ వృద్ధాక్షమాల పోతుంది, ఈ గడ్డం గిడ్డంతా పోయి నిశ్చలంగా ఉంటావు నువ్వు అని చెప్పడం జరుగుతుంది అనుకో. ఎప్పుడైతే ఇట్లా సెకండ్ ఇచ్చి వదులుతలేను, నీకు ఒక పవర్ ఇస్తా, చూడు నీలో మార్పు వస్తుందని నాకు చెప్పిండు అన్నట్టు. అంటే మనల్ని ఎంత మన కెపాసిటీ తెలియదు అతనికి, ఆయన మాట్లాడుతున్నాడు. అప్పుడు ఎప్పుడైతే చేయి ఇట్లా దగ్గర పెట్టుకుని అలా వదులుతలేడు, గట్టిగానే పట్టుకున్నాడు. అంటే ఏదో పవర్ నాకు వదులుతూ వదులుదామనే భావంతో. అప్పుడు నేను ఆలోచించిన, ఇక మన గురించి ఇతనికి తెలియటం లేదు అంటే నేను లోపట ఓ తల్లి, ఓ అమ్మ జగన్మాత, ఏంటి ఈయన సంగతి ఏందో ఒకసారి చూసుకో అని అన్న. అంతవరకే. రెండు నిమిషాల తర్వాత ఇట్లా పట్టుకొని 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 వదిలేసేసి వదిలేసేసి తర్వాత అక్కడ కూకున్నాడు. నేను కిందికి వెళ్ళిపోయినా. కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన నాకు పవర్ ఇస్తా అన్నోనికి ఆయనకు రివర్స్ అయిపోయింది ఆ పవర్. మత్తులోకి వెళ్ళిపోయాడు అతను. మత్తులోకి వెళ్ళిపోయి అసలు కళ్ళు మూ మూతలు పడుతున్నాయి, కూర్చొని ఉన్నాడు కూర్చొని ఉన్నాడు కూర్చొని ఉన్నాడు. ఆయనకు టిఫిన్ వచ్చింది. టిఫిన్ వచ్చి అది పట్టుకున్నాడు. ఆ టిఫిన్ తినటం లేదు, ఆ మత్తులో అలానే కూర్చుకొని ఉన్నాడు అట్లా. తర్వాత మేము అర్ధగంట తర్వాత మళ్ళీ పైకి వచ్చేవరకు అది మొత్తం టిఫిన్ అంతా దీనికి అంతా రాశాడు ఇట్లా. తెలియటం లేదు అతనికి, మత్తులోకి వెళ్ళిపోయాడు. ఈ చేయికి అంతా తలిగింది మొత్తం. చిన్న పోరడు ఎట్లా రాసుకుంటాడో అట్లా రాసేసాడు. తెలియదు అతనికి ఏం జరుగుతుందో తెలియలేదు. నేను అప్పుడు మళ్ళా స్వామీజీ హరి ఓం హరి ఓం స్వామీజీ స్వామీజీ లేవండి, ఆ టిఫిన్ అంతా తలుగుతుంది, మొత్తం నూనె షర్టు కట్టుతుంది అని చూసేవారు షర్టు మొత్తం అంటుంది. అయ్యయ్యో అని ఆ కళ్ళు తెరవలేకపోతున్నాయి, ఇట్లా బలవంతంగా ఇట్లా తెరిచాడు అతను. దాని తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి నేను కిందికి పోతే అక్కడ మళ్ళా సమాధిలోకి వెళ్ళిపోయాడు అతను. తెలియటం లేదు అతనికి, ఆ మత్తు ఆవరించింది, ఆ మత్తు రావటం లేదు. ఆ టిఫిన్ అట్లనే ఉంది. గంట అయిందో రెండు గంటలు అయిందో మేము కింద మాట్లాడుకుంటున్నాము. ఆ ప్లేట్ కింద పడిపోయి ప్లేట్ వలిగిపోయింది, టిఫిన్ అంతా కింద భూమి మీద పడిపోయింది అన్నట్టు, అరండలో పడిపోయింది. ఈయనకు తెలియటం లేదు అసలు. మళ్ళీ వాళ్ళు వచ్చి అంతా ఊడ్చేసి మొత్తం ప్లేట్లు పలిగిపోయింది, ఎన్ని ఒక్కలు అయిపోయింది అది. దాని తర్వాత మళ్ళీ హరి ఓం లేపండి, చేయగడుకోండి, మొత్తం మైల అట్లనే ఉంది, మీరు ఆహా అలాగా అని లేవలేకపోతున్నాడు. అలాంటి అనుభూతి ఆయనకు. అంటే నా నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే రియల్ జరిగింది ఇది. అంటే ఎదుటోని గుర్తించకుండా భావన చేసుకొని భ్రమలో ఉండి నేనే గొప్పవననే భావం ఉన్నటువంటి వాళ్ళు, నా మీద ప్రసరణ చేస్తున్నటువంటి వాళ్ళు చిన్నగా సంకల్పం చేస్తే ఆయన లేవలేని పరిస్థితిలో జరిగింది అతనికి. అది ఒక అనుభూతి. చాలామంది అలా చూశారు దాని గురించి. ఇక అది చూసిన తర్వాత కిందికి పోయినాము. ఇక అతను కృష్ణ అనేటైనే, కృష్ణప్రసాద్ అనేట ఆయన కూడా ఇక్కడ జడ్చర్లో ఉంటుంది. ఆయన కూడా మంచి కనెక్ట్ అయ్యాడు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆయన కూడా. ఆయన ఎంతో అన్యోన్యంగా, ఎంతో స్నేహంగా, ఒక గురుభావంగా, ఒక సేవకుడిగా చాలా చక్కగా నన్ను మర్యాద ఇవ్వటం చేసింది. ఎక్కడ పోయినా మన మాటలు వినటము, ఆయన చక్కటి ముందు ముందు ముందుకు వెళ్ళాలనే ఆలోచన ఉన్నట్టు ఉన్నటువంటి వాడు. దాని తర్వాత అతను ఒక జడ్చర్లలో ఒక పిరమిడ్ కట్టాలి, వాళ్ళ ఆయన కూడా పిరమిడ్ మాస్టర్సే. ఆ సర్పంచ్కు మాట్లాడి జడ్చర్ల దగ్గర ఒక ఊరు ఆ మాట్లాడి ఇంకా మాట్లాడుతూ మాట్లాడి ఎంతో కష్టపడి ఒక అరెకరము లేదా ముప్పై ఎకరము ఇచ్చారంట. ఈయన కేటాయించారు గవర్నమెంట్ స్థలం. కేటాయిస్తే ఇప్పుడు అన్ని చెట్లు పెట్టి దీనికి పునాది కూడా తీసిర్రు అన్నట్టు. సెవెన్ ఇరవై ఏడు బై ఇరవై ఏడు పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. ఇంకా పైకి లేవలేదు, కింద పునాదులు మాత్రం వేశారు, ఒక రూమ్కి వేశారు రౌండ్గా. ఇలా చాలా కష్టపడుతున్నారు వాళ్ళు కూడా, చాలా గొప్పగా మన కనెక్ట్ అయ్యారు. ఇక కట్టప్ప, ఆయన పేరు కట్టప్ప అన్నట్టు. ఇప్పుడు ఏవైతే మత్తులోకి వెళ్ళిపోయాడు కదా, తర్వాత సాయంత్రం ఆయన ఊరికి వెళుతూ ఉంటే కూడా అన్నీ మర్చిపోయాడు, ఫోన్ మర్చిపోయాడంట. మళ్ళీ అక్కడ పోయి ఒక ఇరవై కిలోమీటర్లు పోయి మళ్ళీ దూరం వెనకకు వచ్చి మళ్ళీ తీసుకొని వెళ్ళాడు. ఏం చేస్తుందో తెలియటం లేదు అతనికి, ఆ మత్తులో ఆవరించింది అన్నట్టు. ఇప్పుడు మనకి ఇక్కడ ఏమర్థం అవుతుందంటే, నే నన్ను నేను చెక్ చేసుకుంటుంటే ఏమవుతుందంటే, ఎక్కడ పోయినా కానీ మన మాట కాదనటం లేదు. ఇదివరకు ఎంత నోరు కొట్టుకొని ఇట్లా చేయనురా నాయనా, అట్లా చేయనురా అంటే ఎవరు వినేవాళ్ళు కాదు. ఈ ఇప్పుడున్న సందర్భం ఏంటంటే, ఊరికే ఉంటే చాలు నా దగ్గరకు వచ్చి కూకొని ధ్యానం చేసుకుంటున్నారు, ఏమన్నా చెప్పండి స్వామీజీ అంటున్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమైందంటే, ఒక విత్తనం పెడితే ఆ విత్తనము చిన్న మొక్కగా మారి కోనలుగా అయిపోయి అది కొమ్మలుగా మారి చెట్టుగా మారి దాన్ని ఎంతో కాలం శ్రద్ధతోటి దాన్ని కాపాడితే అది పూ పూత వేసి కాయ కాసి ఆ కాయ పండుగ మారితే ఏ విధంగా ఫలితం వస్తుందో ఇప్పుడు నాకు ఎంతో కొంత ఆ ఫలితం రావటం జరుగుతుంది. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇదంతా కూడా సందర్భము. గోవా ట్రిప్కి పోయింది. చక్కగా అందరి లోపట ఆ భగవాన్ శక్తి ఉంది, ఆత్మ ఆత్మ అంశం అందరిలోనూ ఉంది, అందరికీ అర్హత కలిగి ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకు మనసులో మై మైల పట్టి ఉంది, మైల తుడిచేయాలి, చిత్తప్రజ్ఞ లక్షణం చేయాలి. భగవద్గీతలో అదే చెప్పాడు, చిత్తప్రజ్ఞ లక్షణం ఎవరికి ఉంటుందో అంటే, ప్రజ్ఞ అంటే మనసు పవిత్రమై ఉందో, మనసు వైట్ అయిందో, మనసు తెలుపు అయిందో, మనసులో డాగ్ లేకుంటుందో అది చిత్తప్రజ్ఞ లక్ష్యం పొందుతుంది. చిత్తప్రజ్ఞ లక్ష్యం ఎప్పుడు ఎప్పుడు వస్తుందో అప్పుడు అతను తేజోమయుడు అవుతున్నాడు, అతని మాట పవిత్రమవుతుంది. కనుక మనం కూడా ఎంతో కొంత నడిచి మనం ముందుకు వెళ్ళి ఆ జీవితాన్ని సార్థకం చేసుకొని, మామూలుగా ఇండ్లలో ఉండేటువంటి వాళ్ళు దీపాలు వెలిగించి ఇంట్లో భజన చేసుకోవచ్చు, లేకపోతే నామ సంకీర్తన చేసుకోవచ్చు. ఇది మామూలుగా చేసుకుంటే కూడా ప్రశాంతత ఏర్పడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి భార్యాభర్తల్ని. భార్య ఒకసారి కోపంలో ఉంటే భర్త సైలెంట్గా ఉండాలి. సై భార్య కొంచెం కోపం వచ్చినప్పుడు భర్త సైలెంట్ ఉండాలి. అన్యోన్యంగా దంపతిగా అంతా ఒకరికొకరు అర్థం చేసుకొని కుటుంబం అంతా కూడా ప్రశాంతంగా జీవిస్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.